మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Telangana రాష్ట్ర ప్రజానికానికి, అదేవిధంగా మంథని నియోజకవర్గ ప్రజలందరికీ మంత్రి శ్రీధర్ బాబు గారి పక్షాన, అదేవిధంగా మన న్యూస్ ఛానల్ తరఫున కూడా సంక్రాంతి పర్వదిన శుభాకాంక్షలు. ఇక ముఖ్యాంశాలకు వచ్చేసరికి, ఏదైతే మహిళా ఐఏఎస్లపై ఐపీఎస్లపై ఎన్టీవీ కథనాలకు సంబంధించి సిట్ ఏర్పాటు, దానికి సంబంధించిన జర్నలిస్టుల అరెస్టు. రెండో అంశానికి వచ్చేసరికి మహిళలకు మున్సిపాలిటీలో 50% రిజర్వేషన్, అదేవిధంగా బీసీలకే 31% రిజర్వేషన్ తోటి మున్సిపాలిటీల గెజిట్ విడుదల, దానికి సంబంధించిన అంశాలను చూద్దాం. ఓకే, మున్సిపాలిటీలో బీసీలకే పెద్దపీట, 38 మున్సిపల్ చైర్మన్లు, 3 మేయర్ పదవులు వారికే. ఎస్సీలకు 17 మున్సిపల్ చైర్మన్ పదవులు, 1 మేయర్. ఎస్టీలకు 5 మున్సిపల్ చైర్మన్లు, 1 మేయర్. డెడికేటెడ్ కమిషన్ నివేదిక ప్రకారం బీసీ రిజర్వేషన్ల ఖరారు. 121 మున్సిపాలిటీలు, 10 కార్పొరేషన్లకు గెజిట్ విడుదల చేసిన సర్కార్. ఏ స్థానం ఏ వర్గానికో ఈ నెల 17న క్లారిటీ. ఈ నెల 20 తర్వాత ఎన్నికల షెడ్యూల్ ప్రకటించే ఛాన్స్. రిజర్వేషన్లు ఇలా 121 మున్సిపాలిటీల్లో చైర్పర్సన్ల రిజర్వేషన్లు బీసీ మహిళలకు 38, అందులో బీసీలకు 38 ఉంటే మహిళ 19, జనరల్ 19, జనరల్ మహిళ 31, ఎస్సీలకు 17 ఉంటే మహిళలకు 8, జనరల్ 9, ఎస్టీలకు 5 ఉంటే మహిళలు 2, జనరల్ 3, అన్రిజర్వ్డ్ 30. కార్పొరేషన్లకు వచ్చేసరికి బీసీలకు 3, ఎస్సీలకు 1, ఎస్టీలకు 1, జనరల్ మహిళ 4, అన్రిజర్వ్డ్ 1. ఓకే, పట్టణ ప్రగతి కోసం కాంక్షించే ఎన్నికలైనటువంటి మున్సిపాలిటీలో బీసీలకు 31% రిజర్వేషన్ తోటి, మహిళలకు 50% రిజర్వేషన్ తోటి బీసీ చైతన్య వేదికగా, బీసీ చైతన్యంగా మున్సిపాలిటీల రిజర్వేషన్ ఖరారు చేసడం జరిగింది. 20వ తారీఖు నాడు, 17వ తారీఖు తర్వాత ఈ రిజర్వేషన్లు ఏ ఏ ప్రాంతానికి ఎక్కడెక్కడ చెందుద్ది అనేది గెజిట్ వస్తుంది. 20వ తారీఖు తర్వాత ఎన్నికలు ప్రకటించే అవకాశం ఉంది. ఈ నెల 30వ తారీఖు లోపల ఎన్నికలు పూర్తయ్యే అవకాశం కనిపిస్తా ఉంది. దానికి సంబంధించి రాష్ట్రంలోని 121 మున్సిపాలిటీల్లో కలిపి మొత్తం 2704 వార్డులు ఉన్నాయి. జనాభా ప్రతిపాదికన డెడికేటెడ్ కమిషన్ సిఫార్సుల మేరకు ఈ వార్డుల విభజన సామాజిక వర్గాలకు కేటాయించారు. ఇందులో మొత్తంగా 2704 వార్డులకు గాను సింహభాగం సీట్లు బీసీల పరమయ్యాయి. ఆ తర్వాత స్థానంలో జనరల్ మహిళలు, అన్రిజర్వ్డ్ అభ్యర్థులు నిలిచారు. బీసీలకు అత్యధికంగా 763 దక్కాయి. జనాభా ప్రాతిపదికన 400 వార్డులను ఎస్సీలకు కేటాయించారు. 175 వార్డులు ఎస్టీ సామాజిక వర్గానికి దక్కాయి. ఎటువంటి సామాజిక వర్గ నిబంధన లేకుండా మహిళలకు కేటాయించిన సీట్లు 788 ఉన్నాయి. అన్రిజర్వ్డ్ జనరల్ ఓపెన్ కేటగిరీలో ఎవరైనా పోటీ చేయగలిగే అన్రిజర్వ్డ్ స్థానాలు 575 ఉండడం గమనార్హం. ఇది మున్సిపల్ కు సంబంధించిన పంచాంగం. 17వ తారీఖు నాడు పూర్తి స్థాయి డాటా, 20వ తారీఖు నుంచి ఎన్నికల కమిషన్ ఎన్నికల ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ వరకు, ఫిబ్రవరి ఫస్ట్ వారం వరకు మున్సిపల్ చైర్మన్లు, మున్సిపల్ కమిషనర్లు, మేయర్లు సీట్లలో కూర్చుంటారు. ఇకపోతే రెండోది, సజ్జనార్ ఏమో చెప్తుంది, మహిళలను కించపరిస్తే సహించం, ఆధారాలు లేకుండా వార్తలు రాస్తారా సిపి సజ్జనార్. తప్పు చేయకుంటే భయం ఎందుకు, విచారణకు వస్తానని సెల్ స్విచ్ ఆఫ్ చేసుకున్నారు దొంతు రమేష్. బ్యాంకాక్ పారిపోతుంటూనే పట్టుకున్నాం. ఎన్టీవీ CEO విచారణకు ఎందుకు రావట్లేదు, ఆయన ఎక్కడున్నా పట్టుకొస్తామని హెచ్చరిక. మహిళా ఐఏఎస్ పై అసభ్య కథనాలతో కేసులో SIT action. NTV input editor Donthu Ramesh, reporter Sudheer arrest. Ramesh Bangkok వెళ్తుండగా ఎయిర్పోర్ట్ లో పట్టుకున్న పోలీసులు మరో రిపోర్టర్ పరిపూర్ణాచారిని విచారించి నోటీసులు. రిపోర్టర్ల ఇండ్లు, ఎన్టీవీ ఆఫీసులో సోదాలు, పరారీలో ఉన్న యూట్యూబ్ ఛానళ్ల ప్రతినిధుల కోసం గాలింపు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో దొంతు రమేష్ ను అదుపులో తీసుకుంటున్న పోలీసులు. దొంతు రమేష్ ఎయిర్పోర్ట్ కు చేరుకున్న వెంటనే సిట్ ఇమిగ్రేషన్ అధికారులకు సమాచారం ఇచ్చారు. సిట్కు ఇమిగ్రేషన్ అధికారులు సమాచారం ఇచ్చారు. ఇక మంగళవారం రాత్రి 11 గంటల తర్వాత సుధీర్, పరిపూర్ణాచారి ఇళ్లలో సోదాలు చేసిన పోలీసులు వారిద్దరిని అదుపులోకి తీసుకొని సిసిఎస్ కు తరలించారు. ఇది రాష్ట్ర ప్రతిష్టను దిగజార్చే విధంగా వార్తా కథనాలు రాసిన ఎన్టీవీపై జరిగిన యాక్షన్. ఓకే, చూడా, రీల్స్ దంపతులు వలపు వల. రీల్స్ చేసే దంపతులు ఏదో చేసిరట, దానికి సంబంధించింది. ఆ యువకులు వ్యాపారాలను ఆకర్షించి ట్రాప్ లోకి తన భార్యతో నగ్నంగా ఉన్నప్పుడు వీడియోలు తీసి బ్లాక్మెయిల్ చేసిన భర్త 100 మంది నుంచి లక్షల్లో వసూలు చేసిన దంపతులు కరీంనగర్ దంపతులట. అరెస్ట్ చేసిన పోలీసులు. అట్లున్నది కథ. ఆయకపోతే మేడిగడ్డ మేడి పండైన ధర్మిల తుమ్మిడిహెట్టి నుంచి ఆ వరద కాలువ నీరు ద్వారా తెలంగాణ రాష్ట్రానికి నీటిని అందిస్తామని ఏదైతే కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం చెప్తుందో ఆ 1/2 అంటే మేడిగడ్డ తుమ్మిడిహెట్టి కాంబినేషన్ల సమాంతరంగా పనులు చేపట్టాలని సర్కార్ నిర్ణయం. బ్యారేజీ రిపేర్లకు వేగంగా కసరత్తు, బాధ్యతలు 2 వారాల్లో పనులు చేసే ఛాన్స్. అదే సమయంలో తుమ్మిడిహెట్టి డిపిఆర్ పనులు, ఆ 2 బ్యారేజీల నుంచి నీళ్లను తీసుకెళ్లేందుకు చర్యలు. కాళేశ్వరం థర్డ్ టీఎంసీ పైన ముందుకే హైదరాబాద్ ఇండస్ట్రీలు తాగునీటి అవసరాలకు వాడుకునేందుకు వీలు. 10-15 రోజుల్లో ప్రభుత్వానికి ప్రతిపాదనలు. ఏదైతే అఫ్రీ కంపెనీకి బాధ్యతలు ఇచ్చి ఇటు మేడిగడ్డ నుంచి మేడిగడ్డ రిపేర్ చేసుకుంటానే తుమ్మిడిహెట్టి నుంచి ఆ డిపిఆర్ రెడీ చేయాలని చూస్తాను. మేడిగడ్డ రిపేర్లపై ప్రభుత్వం వేగంగా కసరత్తు చేస్తుంది. దాంతోపాటు ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టులో భాగంగా తుమ్మిడిహెట్టి వద్ద బ్యారేజీని కూడా వీలైనంత త్వరగా నిర్మించాలని అడుగులు వేస్తుంది. ఇటు కాళేశ్వరం ప్రాజెక్ట్, అటు తుమ్మిడిహెట్టి బ్యారేజ్ నుంచి ఎల్లంపల్లికి నీళ్లు తీసుకెళ్లాలి కాబట్టి ఆ రెండింటి కాంబినేషన్ లో గోదావరి ప్రాణహిత జలాలను వాడుకోవాలని ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగానే కుంగిపోయిన మేడిగడ్డ బ్యారేజీ పునరుద్ధరణ కోసం డిజైన్లు తయారు చేసి అఫ్రీ కన్సల్టెన్సీ కంపెనీకి అప్పగిస్తూ ఖరారు చేశారు. ఇప్పటికే పోలవరం డయాఫ్రమ్ వాల్ డిజైన్ చేయడం, ఐఐటి బాంబే జట్టు కట్టడం, అండర్ వాటర్ స్టడీలు చేయడంలో సామర్థ్యం ఉన్న అఫ్రీ సంస్థకు అప్పగించేందుకు నిర్ణయం తీసుకున్నారు. ఇది కథ. ఓకే.
చలో ఏముంది? గోల్డ్ సిల్వర్ పై పైకి 1,44,100కు చేరిన 10 గ్రాముల బంగారం, 3 లక్షలు దాటిన సిల్వర్ ధర. కొత్త గరిష్టాలను తాకిన పసిడి సిల్వర్ అంతర్జాతీయ పరిణామాలతో డిమాండ్. చేనేత రుణమాఫీకి 16 కోట్లు రిలీజ్, గతంలో 33 కోట్లు, 6,784 మంది నేతన్నలకు లబ్ధి. ఓకే. 6.75 కోట్లు ఇస్తాం. అంగారకుడిపై తినగలిగే ఆహారం రెడీ చేసే వారికి అందిస్తాం. కాంపిటీషన్ ప్రారంభించిన నాసా అంతరిక్షంలో పెంచుకొని తినగలిగే ఆహారంపై ఫోకస్. రుచి కన్నా సైన్స్, పోషకాలు, వేస్ట్ మేనేజ్మెంట్కే ప్రాధాన్యం నాసా. ఓకే. నల్గొండకు కార్పొరేషన్ హోదా గెజిట్ రిలీజ్ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. 19 నుంచి సర్పంచ్లకు శిక్షణ. ఆ మొన్ని మధ్యలోనే 300 కోట్ల రూపాయలు రిలీజ్ చేసిన ప్రజాప్రభుత్వం. ముగ్గురు జర్నలిస్ట్ అరెస్ట్ చెప్పినాం కదా. ఓకే రైట్. న్యూస్ పెద్దగా లేనట్టున్నాయి. ఈ సంక్రాంతి పర్వదినాన ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండి అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఈ పండుగ వాతావరణాన్ని జరుపుకోవాలని, ప్రతి ఒక్కరికి అష్టైశ్వర్యాలు రావాలని కోరుతూ thank you, thank you, thank you.